Hi guys, welcome to my channel. ఈరోజు చాలా 2 మంత్స్ నుంచి అయితే వీడియోస్ అయితే రాలేదు. సో చాలా లాంగ్ అయిపోయింది.
ఏంట్రో గ్యాప్ ఇచ్చా?
ఏవలా వచ్చింది.
ఈరోజు వచ్చేసి 25th anniversary అనమాట మా మమ్మీ వాళ్ళ, మా మమ్మీ డాడీది. సో నేను ఏంటంటే మొహబ్బత్ కా షర్బత్ అనేది చేస్తున్నాను. దాని తర్వాత ఇంకో చిన్న అది ఉంది, 25th కదా, మేము గ్రాండ్గా సెలబ్రేషన్ చేయం, ఎందుకంటే ఎప్పటి నుంచి ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు బి చేయం. మా ఫ్యామిలీ అట్లా సెలబ్రేషన్స్ అనేది చాలా తక్కువ. సో అందుకనే నేను మొహబ్బత్ కా షర్బత్ అనేది మా మమ్మీ మా డాడీ గురించి చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో చిన్నది ఒకటి ఉంది, అది వీడియోలు నెక్స్ట్ చూద్దాం అనమాట. ఇప్పుడైతే మొహబ్బత్ కా షర్బత్ అనేది చేస్తున్నా చూడండి. మంత్స్ గ్యాప్ వచ్చేసింది, ఏంటంటే టైం దొరకలేదు, ఏదో ఒక పని మీద డిలే అయితే అయిపోతుంది. సో ఈరోజు టైం దొరికింది, ఎట్లయినా మ్యారేజ్ డే కదా అన్నట్టు ఇది చేసేస్తున్నాం టైం ఉన్నంత వరకు. మీకైతే ఎంటర్టైన్ చేయడానికి ఏదో ఒక విధానం చేద్దాం అనుకుంటున్నాం, కానీ టైం ఒకటి దొరుకుతలేదు. జాబ్కి వెళ్ళేసి వచ్చే వరకే టైం అయిపోతుంది. వేరే పని ఇంకో వేరే పనులు చేసుకునేసరికి టైం అనేది చాలా డిలే అయిపోతుంది. దానివల్ల కొంచెం మీకు వీడియోస్ అనేది రావడానికి చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడైతే వాటర్ మిలన్ కొయ్యడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పాలు వేసుకుందాం. ఇటు ఇది 2 to 5 minutes ముందే నానబెట్టుకున్నాను అనమాట. ఈ సబ్జీ గింజలు వేసుకుంటున్నా. తెచ్చుకున్నాం, ఆన్లైన్లో బుక్ చేసిండే. ఇది రూహ్ అఫ్జా.
అంతగానం వేస్తారు.
ఇంతనే వేస్తారు తెలియదు.
ఇది రూహ్ అఫ్జా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మంచి మిక్స్ చేసుకుందాం. ఇందులో మీరు ఐస్ క్యూబ్స్ బి వేసుకోవచ్చు, ఎందుకంటే మంచిగా చల్లగా ఉంటుంది. ఎండాకాలం చల్లగా రూహ్ అఫ్జా అనమాట.
ఇక మా మమ్మీ డాడీకి అయితే ఈ గిఫ్ట్ కూడా ఇవ్వబోతున్నాం. ఈ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాం. ఫ్రేమ్ ఇస్తున్నాం మా మమ్మీ డాడీకి. నేను ఇస్తున్నా, మళ్ళీ క్రెడిట్ తీసుకుంటారు కొంతమంది.
నాకు తొక్కలో క్రెడిట్స్ అవసరం లేదు. ప్రేమతో రూహ్ అఫ్జా చేస్తున్నా నేను. మొహబ్బత్ కా షర్బత్ చేస్తున్నా ప్రేమతోని.
మొహబ్బత్ కా షర్బత్ అననీకే వస్తలేదు కానీ మొహబ్బత్ కా షర్బత్ అంటే
మంచిగా. ఇప్పుడైతే ఇగో మిక్స్ చేసిన అనమాట ఒక 2 మినిట్స్. ఇప్పుడైతే నేను కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఇలా ఐస్ క్యూబ్స్ బి వేస్తాను అనమాట. ఐస్ క్యూబ్స్ వేసి మా మమ్మీకి డాడీకి ఎట్లా సర్వ్ చేస్తానో చూపిస్తాను. అయితే బరఫ్ వేసుకున్నాను అనమాట. లాస్ట్లో బరఫ్ నేను మార్నింగే వాటర్లో బరఫ్ పెట్టుకొని బరఫ్ వేసుకోవడం జరిగింది. నేను లాస్ట్లో బరఫ్ వేసుకో సర్వ్ చేస్తా. ఇది మావే కట్ చేసుకొని రౌండ్గా ఇలా సర్వ్ చేసుకొని ఇస్తా. ఒక కర్బూజా దాంట్లో వేసుకొని మా పేరెంట్స్కి అయితే ఇస్తున్నా. టేస్ట్ ఎట్లుందో చెప్తారు వాళ్ళు. చలో.
సూపర్ సూపర్ మచ్చా, సూపర్ మచ్చా.
సూపర్ పర్ఫెక్ట్.
మేమంతా 25th celebration గ్రాండ్గా చేసేంత కాకుండా నార్మల్గా కాళ్ళు కడుక్కొని ఎవరికి ఉద్దేశించి ఎవరిని చిన్న అది చేయాలని కాదు, ఎవరి ఫ్యామిలీ వాళ్ళ ఇష్టం, మా పేరెంట్స్ మా ఇష్టం, మేము ఇట్లా కడుక్కుంటున్నాం. సో మేము ఇప్పుడు కాళ్ళు కడుగుతున్నాం అనమాట.
డాడీకి
కాలు పైన కనుక్కొని
నేను
ఉండు, ఇగో ఇట్లా పెట్టి ఇట్లా పోయాలి మూతలో. కిందికి దగ్గరికి రా. సకల ముక్కలం పెట్టుకొని కూర్చో. ముంగటికి రా. అడుగురిగా కొన్ని కొన్ని పోయి.
నాన్నా నువ్వు నా ప్రాణం మనిన.
జర లోపల పెడితే అది మొత్తం పోసేయ్యా, ఇక మొత్తం పోసేయి ఇక.
ఇట్లా పోసుకో.
అంది ఉండగా ప్రతిరోజు పండగే.
మమ్మీ పైన కూడా.
నువ్వుంటేనే నేను నువ్వంటే.
మొత్తం పోసే ఇక.
మంచిగా ఇట్లనే మంచిగా చేయండి మీ మ్యారేజ్. ఇంకా మీకు జాబులు రన్నింగ్.
నాకు జాబ్.
మా తరుణ్ గారు అమ్మ మొత్తం ఇట్లా యూట్యూబర్ కావాలి.